C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటే. స్కామ్లు బయటికి వచ్చిన చర్యలకు వెనుకంజ. చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో 100కు 200% కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైందని చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ స్కామ్లు బయటకు వచ్చిన నేతలు జైలుకు పంపకపోవడానికి కారణమే నిదర్శనమని ఆరోపించారు. ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వీరశైవ కళ్యాణ మండపం వద్ద ఎంపీ ల్యాండ్స్ నిధులు 5 లక్షలతో చేపడుతున్న సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవానికి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలు, రైతుల అభివృద్ధికి మోడీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. కేవలం రైతుల కోసం 25,000 కోట్లు వెచ్చిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో 40 లక్షల టన్నుల వరి ధాన్యం దిగుమతి అవసరం ఉంటే రైతులు 2 కోట్ల 80 లక్షల టన్నులు పండిస్తుంటే కేంద్రమే ధాన్యం కొనుగోలు చేస్తుందని వెల్లడించారు. ఇందుకోసం రైతులకు వేల కోట్ల నిధులు మంజూరు చేస్తుందని తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఏడాది కిసాన్ నిధులు, యూరియాకు సబ్సిడీ, ఇతర పథకాలకు రాయితీ రూపంలో నిధులు మంజూరు చేస్తుందని వివరించారు. ఇదే కాకుండా గ్రామాల్లో శ్మశాన వాటికలు, విద్యుత్ సమస్యలు, ఇతర పథకాలకు కూడా నిధులు కేటాయిస్తుందని అన్నారు. కేంద్రంపై అక్కసు పెంచుకున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి చిప్ప మిగిల్చిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ పాలన చేస్తుందని అన్నారు. అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కుమ్ముక్కయ్యాయని విమర్శించారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. గంగే జయమునే దేవా
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. దివ్య పరిమళ గంధాన్ ద్వారయామి. అలంకరణార్థే ఆభరణార్థే హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. వనస్పతి
దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివిధూమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి.
అదా మంగళ ఆనంద నీరాజనో.
పుష్పాయ పుష్పనే బృహస్పతి ప్రసుదాస్థానోమంచంతమతః
నారికేల ఫలోదకో విస్ఫోటయిత్వా భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం సత్యేన ప్రశంసామి. అమృతమస్తు అమృతోపస్మరణమసి.
కాంతాయ కామితార్థప్రదాయినే
గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వమంగళ రూపాయ శ్రీనగేంద్ర నివాసినే గంగాధరాయ నాథాయ శ్రీగిరీశాయ మంగళం. సత్యానంద స్వరూపాయ నిత్యానంద విదాయినే స్తుత్యాయ స్తుతిగమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. మంగళానంద నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ.
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓం ధ్రువంతే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చ.
కొంచెం, మేడం, మీరు కొంచెం వెనక జరగండి. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి.
వీడియో తీయండి, అందరు వస్తారు.
भारत माता की जय। भारत माता की जय।
అవి 80 బై 120 అయితే 10,000.
చిచ్చేశ్వర్ రోడ్డు ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి, గౌరవ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు రేకొండ రాజశేఖర రెడ్డి గారికి, మా సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజు గారు, గారు, రమేష్ గారు మరియు వేదికకు వచ్చినటువంటి పెద్దలందరూ కూడా అందరినీ కూడా ఈ యొక్క హాల్ 1 మంత్ బ్యాక్ ఇక్కడ షార్ట్ సర్క్యూట్ వల్ల పొద్దున్న ఉదయం 8:30 ఆ ప్రాంతంలో కాలిపోవడం జరిగింది.
ఇక్కడ రమ్మను. రమ్మనంటున్నా.
ఆ ఉద్దేశం లోపల ఇంతకుముందు విజిట్ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, తర్వాత ఎమ్మెల్సీ గారు కూడా వచ్చిపోయిండ్రు. కాబట్టి మన ఎంపీ గారు కూడా మీరు విజిట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా వారు ఇక్కడికి వచ్చిన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు నా తోటి
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
మహేష్ గారు, గాజుల శాంతి గారు, కృష్ణ గారు, అందరికీ, నా తోటి కార్యవర్గ సభ్యులందరికీ వందనం, శుభవందనం తెలుపుతూ, మాకు ఇంతకుముందు ఈ ఫంక్షన్ హాల్ కట్టినప్పుడు మహేందర్ రెడ్డి కానీ సారు కూడా 3 లక్షలు ఇచ్చిండు ఆ రోడ్డుకు. ఇంతకుముందు ఇచ్చిండు, మొన్న 5 లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు దీని గురించి ఆలోచన చేయమని కోరుతున్నాము. ఒక
తాండూరు నియోజకవర్గంలో ఎంపీ నిధుల ద్వారా అనేక గ్రామాలలో, పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా స్వచ్ఛందంగా సార్ యొక్క ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల్లో స్వచ్ఛ ట్రక్స్ పేరు మీద ఈ యొక్క టాయిలెట్స్ క్లీనింగ్ కోసం కూడా పెద్ద ఎత్తున ఈ గతంలో ఎప్పుడు కూడా ఏ ఎంపీలు కూడా చేయనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కోట్పల్లి ప్రాజెక్టులో కూడా అక్కడ ఒక బోటింగ్ ఏర్పాటు చేసి అక్కడే ఉన్నటువంటి యువకులకు శిక్షణనిచ్చి అక్కడ ఉపాధి కల్పించినటువంటి వారు మన గౌరవ ఎంపీ గారు. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున వారు ఉత్సుకతని ప్రదర్శిస్తూ ఈరోజు ఒకవైపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల కోసం ఒక పార్లమెంట్లో కూడా ఈ విషయం పట్ల ఆర్గ్యూ చేసినటువంటి విషయం కూడా మనందరం కూడా చూసినాం గతంలో. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సమస్యలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కల్తీ బోర్డుకు సంబంధించినటువంటి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల మీద గతంలో వారు మొదటిసారి ఎంపీగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపుగా అనేక సమస్యల మీద వారి యొక్క గళం వినిపించడం జరిగింది. కాబట్టి ఇవాళ మన తాండూరు పట్టణానికి రావడం, తాండూరు నియోజకవర్గంలో పర్యటించడం మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి దిశగా భారతీయ జనతా పార్టీ తరఫున గౌరవ ఎంపీ గారి నేతృత్వంలో ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మనందరం కూడా మీ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క వీరశైవ సమాజ్ పెద్దలందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
జరిగిపోతుంది. ఎందుకంటే అభివృద్ధి వేగవంతం చేయాలనేది మోడీ గారి లక్ష్యము, మరి విశ్వేశ్వరరెడ్డి గారి లక్ష్యము. ఏ పనిని కూడా మనము రేపటికి ఎల్లుండికి వాయిదా వేయద్దు. త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవాలి, పనులు త్వర త్వరగా కావాలి, ప్రజలకి సౌకర్యాలు కావాలి, అభివృద్ధి జరగాలనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యము. సో ఆ పంతలోనే ఈరోజు మనము ముందుకెళ్తూ మరి ఇక్కడ సీసీ రోడ్ ఓపెన్ చేసుకున్నాం. ప్రజలు ఇదంతా గమనించి మరి వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచి మరి ఇవి జరుగుతున్నాయి, పంచాయతీ కావచ్చు, జడ్పీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కానీ మనం నరేంద్ర మోడీ గారిని చూసి ఈరోజు ఎన్నికలే ఓట్లు వేయాల్సి ఉంది. ఎందుకంటే గ్రామాల అభివృద్ధి కూడా కేంద్ర నిధులతోనే జరుగుతుంది. అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి గారిని చూసే ప్రజలు ఈరోజు ఎన్నికల్లో వాళ్ళ మద్దతు తెలపాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
అభివృద్ధి చెందింది. ఒక శ్మశాన వాటిక కాకుండా ప్రతి ఒక్క పని కూడా నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ద్వారా నడుస్తుంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మనకు ఎన్నో హామీలు ఇచ్చింది, అన్ని జూట అబద్ధాల హామీలు ఇచ్చింది, ఒకటి కూడా నెరవేరడం లేదు. ఈ రోజు వచ్చేసి డబుల్ బెడ్రూమ్లు అంటున్నారు, 5 లక్షల రూపాయలు అంటున్నారు. ఒకవేళ 5 లక్షల రూపాయలు వచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వందే అది. కానీ ఇప్పుడు గ్రామాల్లో సర్పంచ్ల ఎలక్షన్ల కోసము ప్రజలందరికీ తొందర తొందరగా రైతు బంధు ఇచ్చాడు. అదే రకంగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తానంటున్నాడు, 5 లక్షల రూపాయలు ఇస్తా అంటున్నాడు. 100 గజాల్లో ఒకవేళ ల్యాండ్ లేక 100 గజాల లోపు ల్యాండ్ ఉన్నట్టయితే అవన్నీ కూడా నమ్మి ప్రజలు ఇబ్బంది పడకండి. ఒక నెల రోజుల వరకు మిమ్మల్ని మభ్యపెట్టి 5 సంవత్సరాలకు ముప్పు తిప్పలు పెడతారు. నరేంద్ర మోదీ గారు ఈరోజు 11 సంవత్సరాల పరిపాలనలో మచ్చలేని మాణిక్యంలాగా, మహనీయునిలాగా ప్రజల కోసమే పాటుపడుతున్నాడు. అట్టడుగు గ్రామాల ప్రజలు అభివృద్ధి చెందాలి, గ్రామం అభివృద్ధి చెందాలనే దృక్పథంతో ఈరోజు జీఎస్టీని ఏర్పాటు చేసి ఆ వచ్చిన డబ్బుతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా రేపు సర్పంచుల కోసం ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళ వీళ్ళ మోసపూరితమైన మాటలు నమ్మకండి. ఒక 15 రోజులు 20 రోజుల సంతోషాన్ని మాత్రం మీరు అనుభవించకండి. రేపు రాబోయే దినాల్లో ఇంకా అభివృద్ధి చెందే పనుల కోసం మీరందరి సహాయ సహకారాలు ఉండాలని తెలియపరచుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఉండే ఇప్పుడే ఒక రోడ్ ఇనాగ్రేట్ చేసినాము. నేను ఈసారి ఎంపీ అయినాక అందరు ఎంపీల కంటే ఎక్కువ ఎంపీ ల్యాడ్స్తో చేయించాను. ఇది ఒక్క రోడ్డు కానీ ఇప్పుడు ఇచ్చిన శాంక్షన్ చేసిన రోడ్డు 200 రోడ్లు. ఎంపీకి 5 కోట్లున్నా కూడా నేను 12 కోట్లు తీసుకొచ్చిన. ఎట్లా అంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ తోటి కలిపి తీసుకొచ్చి నేను చేసినాను. అయితే ఏ ఎంపీ కూడా ఇది చేయలేదు. 200 రోడ్లు ఇచ్చినాను. అదే కాక ఎన్నో ఫౌండేషన్ ద్వారా ఎన్నో చేస్తున్నాము. ఇక్కడ ఇంకా 2 ట్రక్లు తీసుకొచ్చి 60 గ్రామాలకు రోజు పోయి గ్రామ పాఠశాలల ఆ బాత్రూమ్లను క్లీన్ చేయడము. ఇప్పుడు వచ్చే నెల ఇంకా 5 తీస్తున్నా, అయితే దాదాపు 150 గ్రామాలు కవర్ అవుతాయి వచ్చే నెల. ఇవన్నీ కూడా చేస్తున్నాము. అదే కాక ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ ఇవి కూడా మేము తయారు చేపిస్తున్నాను. ఇది ఎంపీ ల్యాడ్స్ కాదు, ఫౌండేషన్ ద్వారా. కానీ ఎంత చేసినా నేను సముద్రంలో సుక్క. నిజంగానే అభివృద్ధి కావాలంటే ప్రభుత్వాలు ఒక ఎంపీతో కావు, ప్రభుత్వాలు అది కలిసి పనిచేయాలి. సంతోషం, పోయిన ప్రభుత్వం ఏమో బూతులు తిట్టి అసలు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకొని అన్ని స్కామ్లు చేసిండ్రు. ఈ ప్రభుత్వము కొంచెం న్యాయం ఉన్నది, కనీసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకోకుండా వరకు ఇచ్చిండొచ్చు సగం మందికి, తక్కిన వాళ్ళకు అవి కూడా రాలేదు. ఇంకా లక్ష ఎప్పుడు ఇస్తారు? కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబానికి 90,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తున్నాయి ప్రతి రైతు కుటుంబానికి. ఇది తెలంగాణ అఫీషియల్ డేటా చూస్తే ఇంకా ఎక్కువ. ఎందుకంటే నా ప్రకారంగా 40 లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వ డేటా ఆర్టీఐ ప్రకారంగా 30,90,000 రైతులు ఉన్నారు. అయితే ఇక్కడ కొనుగోలు కొరకు మనము పైసలు ఇస్తే ఏం కొనుగోలు? వరి కొనుగోలు గురించే మాట్లాడుతున్నా. వరి కేంద్ర ప్రభుత్వం అవసరమా? అవసరమే లేదు. మనకు అవసరమా? మనకు అవసరమే లేదు. ఎందుకంటే మన తినేది 40 లక్షల టన్నులు అయితే వడ్లు 29 లక్షల బియ్యం అంటే 40 లక్షల వడ్లు అన్నట్టు. మనం పండించేదంట ఈసారి రికార్డు పండించినాం. ఎంత? 2,80,00,000 టన్నులు పండించాం. మనం తినేది 40 లక్షలు. తక్కిందంత ఎక్కడ పోతుంది? కేంద్ర ప్రభుత్వం కొనాలి కదా, కొంటున్నది. ఎందుకు వాళ్ళకి అవసరమా? దేశంలో ఇంకెక్కడ ప్రతి దేశంలో ప్రతి దగ్గర అంతే, తినేదానికంటే ఎక్కువ పండించుడు. అయినా ఎఫ్సిఐ గోడౌన్లు ఫుల్ ఉన్నాయి, మురిగిపోతున్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం కొంటుంది. ఎందుకు? ఎందుకంటే మన తెలంగాణ రైతులు పండించిన రైతులను ఆదుకుంటుంది. ఎంత ఆదుకుంటుంది? 24,000 కోట్లు, 25,000 కోట్లు, 23,000 కోట్లు. లాస్ట్ ఎప్పుడు? లాస్ట్ 8-9 ఏళ్ళ సంది. అంటే 25,000 కోట్లు డివైడెడ్ బై 40 లక్షలు అంటే ఎంత? 40 లక్షల రైతాంగం అంతా అదే 70,000 అవుతున్నాయి ఏడాదికి. అది కాక యూరియా సబ్సిడీ 2,400 అది ఎంత ఇస్తున్నారు? దాదాపు 400 రూపాయలు, 300 రూపాయలు ఇస్తున్నారు. అదెంత? అదో 10,000 కోట్లు. అంటే ఇది 25,000 కోట్లు, అది 10,000 కోట్లు, 35,000 కోట్లు. అదే దాదాపు లక్ష. తెలంగాణ ప్రభుత్వం లెక్క ప్రకారం 31 లక్ష రైతులే ఉన్నారు. అంటే అదే 1,00,000 రూపాయలు. అది కాక 6,000 రూపాయలు ఇస్తుండ్రు. అది కాక ఎన్నో సబ్సిడీలు, సబ్సిడీ ఇవన్నీ 2,000, 1,000 అంతిస్తే దాదాపు ప్రతి ఏడాది. కానీ అంతటి ఇస్తుండ్రు. ఓన్లీ తెలంగాణకి ఇస్తున్నారు, అట్లే అంతటి ఇస్తున్నారు అంటే కాదు, అంతటి ఇస్తుండ్రు కానీ కొంచెం ఇస్తుండ్రు. ఉదాహరణంగా ఉత్తరప్రదేశ్లో తెలంగాణకు 25,000 కోట్లు ఇస్తే ఉత్తరప్రదేశ్కి ఎంత ఇవ్వాలి? మనకంటే జనాభా ఏడింతలు, రైతాంగం అక్కడ పదింతలు ఎక్కువ. మనకు 25,000 కోట్లు ఇస్తే వాళ్ళకు 2.5 లక్షలు ఇవ్వాలి కదా, ఇవ్వలేదు. వాళ్ళకి 70,000 ఇచ్చిండ్రు. అంటే ఉత్తరప్రదేశ్ కంటే ఎక్కువ మనకి ఇచ్చిండ్రు. ఫర్టిలైజర్ సబ్సిడీస్ చూడు, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రెండు అంటారు మీరు అందరూ బీజేపీ రాష్ట్రాలకు పోతుంది. లేదు, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకుంటందుకు ఇక్కడ ఉన్నోడేమో కాళేశ్వరం కట్టి దోసుకపోయిండ్రు తెలంగాణ డబ్బంతా. ఈయన చేతిలో చిప్పున్నది. ఈరోజు ఆదుకుంటుండంటే 25,000 కోట్లు కొనుగోలుకు ఓ 10,000 కోట్ల వరకు ఈ సబ్సిడీలు, ఇంక్లూడింగ్ మన ఫర్టిలైజర్ సబ్సిడీ ప్లస్ 6,000 రూపాయలు ప్రతి రైతుకు. ఇవన్నీ చూస్తే 1,00,000 రూపాయల కంటే అందుకే బతుకుతున్నాడు. నేను గ్రామాలకి ఏం చేస్తుండు, గ్రామ పంచాయతీలకు ఫోర్త్ ఫైనాన్స్ కమిషన్ అంటలేను, ఇవి డైరెక్ట్ రైతులకు వచ్చేటివి. అది కాక ఊర్లో రోడ్స్ అయినా, లేకుంటే లైట్ బుగ్గలైనా, లేకుంటే శ్మశాన వాటికి అవేమో కుటుంబానికి రావు, అవి గ్రామానికి వస్తాయి. అవి అన్నీ కలిపితే ఈరోజు ఆదుకున్నది, ఈరోజు నడుస్తున్నది తెలంగాణ కేంద్ర ప్రభుత్వం వల్లనే. వాళ్లకు ఏ ధైర్యం ఉంది, ఏ మొహంతో చెప్తుండే, ఏం చేస్తుంది? అంతా చేస్తుంది, అన్నిట్లు ఎక్కువ చేస్తుంది తెలంగాణ కొరకు మోడీ గారి వల్లనే.
వీళ్ళు రేపు ఎన్నికలు పోతారు, ఏ ముఖం పెట్టుకొని తిరుగుదో తెలియదు. ఎందుకంటే ఎంతమందికి ఇండ్లు ఇచ్చిండ్రు? లక్షలాది ఇండ్లు అవసరము, వీళ్ళు ఇచ్చింది వేలాది. వచ్చే ఎన్నికలలో తప్పనిసరిగా బీజేపీ ప్రతి గ్రామంలో మా క్యాండిడేట్ ఉంటాడు. అంటే ఇది సింబల్ లేకుంటుంటుంది కానీ అదే కాక ప్రతి వార్డులో కూడా మా క్యాండిడేట్ ఉంటాడు. గెలిచినా ఓడినా మాకు అనవసరం, కానీ మా క్యాండిడేట్ అయితే ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామ సర్పంచ్ క్యాండిడేట్స్ ఉంటారు. మేము గట్టిగా కొట్లాడతాం. ఎందుకంటే వాళ్ళనైతే బొందనే పెట్టేసింది ఆ టీఆర్ఎస్ను. చూస్తున్నారు కదా, ఆ కాళేశ్వరం స్కామ్ పోయి ఇప్పుడు ఫోన్ల స్కామ్లు, ఈ ఫార్ములా స్కామ్లు, ఎన్నో స్కామ్లు ఉన్నాయి. అయితే వాళ్ళను ప్రజలు నమ్మట్లేదు. వాళ్ళతోటి నేను కాంగ్రెస్సే వాళ్ళని జైలు వేస్తలేదు. వాళ్లకు కాంగ్రెస్కి ఏదో పొత్తున్నట్టున్నది. అందుకే ఎన్నో స్కామ్లు బయట పెట్టినా కూడా ఏడాదిన్నర అయింది, ఇప్పటి వరకు ఒక్కరిని జైలు వేసే దమ్ము లేదా ఉద్దేశం లేదా నాకు తెలియదు. కానీ జైలు అయితే 100% ఏదో కుంభక్కు ఉన్నది. ఆ రియల్ ఎస్టేట్ స్కామ్స్ల కుంభక్కుందా కాంగ్రెస్ అండ్ టీఆర్ఎస్కు, మళ్ళీ ఇంకా దేంట్లోనే ఉందా నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి, డబ్బులు బాగుంటే ఎవరినైనా కొనేయవచ్చు, ఎవరు టీఆర్ఎస్ దగ్గర. అయితే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఇప్పటి వరకు? దేంట్లో అరెస్ట్ కాళేశ్వరంలో అరెస్ట్ చేయలేదు, ఎలక్ట్రిసిటీ స్కామ్లో అరెస్ట్ చేయలేదు, ఈ ఫార్ములా రేసింగ్లో అరెస్ట్ చేయలేదు, ఫోన్ ట్యాపింగ్లో అరెస్ట్ చేయలేదు. ఎందుకు? 200% కుంభక్కున్నారు కాంగ్రెస్ అండ్ టీఆర్ఎస్. ఎలక్షన్లు చూద్దాము. ఈసారి అయితే మేము గట్టిగా పోరాడతాము, ప్రతి దగ్గర పోరాడతాము. ప్రజలు వాళ్ళు కాంగ్రెస్ చూసిండ్రు, ఇంతకుముందు అన్ని పార్టీలు చూసిండ్రు. బీజేపీ మీద నమ్మకం ఉంది, మోడీ గారి మీద నమ్మకం ఉంది. వచ్చే ఎన్నికలలో మేము కూడా, మా దగ్గర కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి, అవన్నీ మేము కలిసి సరిదిద్దుకుంటున్నాము. అండ్ సగం సరిదిద్దుకున్నాం. ఇంకా వచ్చే నెలలో మేము కూడా ఒక పొలిటికల్ పార్టీ, వేరే పొలిటికల్ పార్టీ సిద్ధాంతం బేస్డ్ పార్టీ కాదు. అవి ఓన్లీ వాళ్ళ సిద్ధాంతం ఏంది? ఎలక్షన్ పోరాడాలి, ఎలక్షన్ గెలవాలి, అధికారంలో వచ్చినాక దోసుకోవాలి. మాదేమో సిద్ధాంతం బేస్డ్ పార్టీ, అందుకే మాకు కొన్ని కొంచెం మెల్లగా పోతాం ముంగటికి. ఇంకో.